మెగా ఫ్యామిలీ నుంచి ఇప్పటికే ఎందరో హీరోలు ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్ లో దూసుకుపోతున్నారు. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు akira nandan కూడా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం akira nandan తల్లి రేణు దేశాయ్ దగ్గరే ఉంటున్నారు. అప్పుడప్పుడు తండ్రి పవన్ కళ్యాణ్ తో కనిపిస్తూ మెగా అభిమానులను ఆకట్టుకుంటున్నాడు. ఈ మధ్య కాలంలో అకిరా తండ్రి పవన్ కళ్యాణ్ తో కలిసి ఎక్కువగా కనిపించడంతో వీళ్ళిద్దరిని కలిపి ఒకే దగ్గర చూసిన ఫ్యాన్స్ ఎంతో ఆనందిస్తున్నారు. ఇప్పుడు తమ అభిమాన హీరో పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా హీరోగా ఎంట్రీ కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇప్పటికే చాలా సార్లు తల్లి రేణు దేశాయ్ని కూడా ఈ విషయంపై ప్రశ్నించారు పవన్ కళ్యాణ్ అభిమానులు. అయితే ఆమె వారికి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. దీంతో akira nandan అసలు సినిమాలు చేస్తాడా లేదా అనే అయోమయంలో పడ్డారు మెగా అభిమానులు. అయితే ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం akira nandan ఎంట్రీకి సమయం ఆసన్నమైనట్లు పెదనాన్న chiranjeevi నటిస్తున్న విశ్వంభర సినిమాలో ఓ కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ కొడుకును ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నాడట chiranjeevi. అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే చాలా వరకు పూర్తయినట్లు తెలుస్తోంది. వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతున్న విశ్వంభరలో ఎంతో మంది స్టార్ హీరోలు కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారు. బింబిసారతో సూపర్ హిట్ అందుకున్న వశిష్ఠ ఎంతో పకడ్బందీగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా కూడా ఓ కీలక పాత్రలో నటించనున్నాడని ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి టాక్ వినపడుతుంది. అంతేకాకుండా త్వరలో అకిరా ఈ సినిమా షూటింగ్ లో పాల్గొంటారని గట్టిగానే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ న్యూస్ లో నిజం ఎంతుందో తెలియాలంటే చిత్ర యూనిట్ స్పందించాల్సిందే. అయితే akira nandan తన పెదనాన్న chiranjeevi సినిమాలో నటిస్తున్న వార్త వైరల్ కావడంతో మెగా ఫ్యాన్స్ మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు megastar chiranjeevi గారి అభిమానులు అయినట్లయితే megastar chiranjeevi కుటుంబం నుంచి వచ్చిన హీరోల్లో మీకు నచ్చిన హీరో ఎవరో ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.